హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు అర్ధరాత్రి 12:30 బైక్పై హైవే పైన ఒంటరిగా వెళ్తున్నాను. అలా వెళ్తున్న నాకు ఎరుపు శారీ కట్టుకొని ఒక ఆడమనిషి రోడ్డుకి అడ్డంగా నిల్చొని కనిపించింది. మొదట ఆమె మామూలు ఆడమనిషి అనుకున్నాను. దగ్గరికి వెళ్ళాక తెలిసింది ఆమె అసలు మనిషే కాదని. ఏం జరిగిందో తెలియాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మంచి ఇంట్రెస్టింగ్ హారర్ స్టోరీస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఏం జరిగిందంటే, నా పేరు సురేష్. మాది విజయవాడ దగ్గర ఒక పల్లెటూరు. 5 సంవత్సరాల క్రితం నేను విజయవాడలోని ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉండేవాడిని. రోజు ఊరు నుంచి బైక్పై ఫ్యాక్టరీకి వచ్చి సాయంత్రం తిరిగి ఊరికి వెళ్ళేవాడిని. అప్పుడు ఒకసారి డిసెంబర్ నెలలో ఒకరోజు ఫ్యాక్టరీలో ఒక మిషన్ పాడైపోవడం వల్ల ఆ రోజు ఇంటికి బయలుదేరడం చాలా లేట్ అయింది. సుమారు రాత్రి 12 గంటలకు పని చూసుకొని ఆ రాత్రి బైక్పై ఊరికి బయలుదేరాను. ఆ రాత్రి ఫ్యాక్టరీ నుండి బైక్పై చక్కగా హెల్మెట్ వేసుకొని, చలి రాకుండా జాకెట్ వేసుకొని నా పాత స్ప్లెండర్ బైక్పై హైవే మీదుగా మా ఊరికి బయలుదేరాను. డిసెంబర్ నెల కావడంతో మంచు మబ్బులు రోడ్డును తెల్లగా కమ్మివేశాయి. అక్కడక్కడ రోడ్డుపై ఉన్న లైట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. అప్పటికే రాత్రి 12:30 అవుతుంది. ఆ టైంలో దాదాపుగా రోడ్డుపై ఏ వాహనాలు లేకపోవడంతో నా బైక్ శబ్దం మాత్రమే నాకు వినిపిస్తుంది. అసలే చలి, పైగా రోడ్డు కూడా సరిగా కనిపించడం లేదు మంచు వల్ల. అందుకే కొంచెం మెల్లగానే బైక్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాను. అలా వెళ్తున్న నాకు దాదాపు గోపాలపురం ఊరు దగ్గర పాత బావి పక్కన రోడ్డు దాటుతుండగా ఒక ఆడమనిషి ఎర్ర చీర కట్టుకొని పొడవైన జుట్టు విరబూసుకొని రోడ్డు మధ్య నిల్చుంది. ముఖం సరిగా కనిపించడం లేదు. సరే, ఎవరో ఊర్లోని వారు అయ్యి ఉంటారనుకొని నేను వెళ్తూనే ఉన్నా. అలా ముందుకు వెళ్తున్న కొద్దీ నాకు మతిపోయింది. ఆమె కాళ్ళు ఆ రోడ్డుని తాకడం లేదు, ముఖం కూడా కనిపించడం లేదు. ఆమె జుట్టు గాలికి ఊగుతూ ఉంది. ఒక్కసారిగా భయంతో బైకు రోడ్డు పక్కకి తిప్పి ఫుట్పాత్ నుండి ఆమెను దాటివేసి ముందుకు వెళ్ళిపోయాను. అలా వెళ్తున్న నాకు నా వెనుక నుంచి ఏదో వెచ్చటి గాలి నన్ను తాకినట్టుగా అనిపించింది.
అవేవి పట్టించుకోకుండా ముందుకు వెళ్తూనే ఉన్నా. సరిగ్గా 5 నిమిషాల తర్వాత నా గుండె ఒక్కసారిగా ఆగిపోయేలా ఒక దృశ్యం నాకు రోడ్డుపై కనిపించింది. ఇందాక చూసిన అదే ఆడమనిషి మళ్ళీ రోడ్డుకు ఎదురుగా కనిపించింది. ఈసారి ఆమె ముఖం కూడా నాకు కనిపించింది. ఆమె కళ్ళు ఎర్రగా, పెదవులు నల్లగా ఉన్నాయి. ఒక్కసారి నా గుండె వేగం పెరిగిపోయింది. అంత చలిలో కూడా చెమటలు నా శరీరం నుండి కారడం నాకు తెలుస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో అని భయంతో బైక్ స్పీడ్ మొత్తం పెంచి అక్కడి నుంచి వేగంగా ముందుకు వెళ్ళాను. అలా కొద్ది దూరం వెళ్ళగానే మళ్ళీ ఆ ఆడమనిషి రోడ్డుపై నాకు కనిపించింది. కానీ ఈసారి రోడ్డు మధ్యలో కాకుండా రోడ్డుకు పక్కన నిల్చొని బండి ఆపడానికి అన్నట్లుగా చేయి చూపిస్తుంది. అది చూసిన నేను ఒక్కసారిగా భయంతో వణికిపోయాను. అసలు ఏమీ అర్థం కాలేదు. ఎవరు ఆ ఆడమనిషి, ఎందుకని నేను వెళ్తున్న కొద్దీ నాకు ఎదురవుతూనే ఉంది అని అసలు అర్థం కాలేదు. ఎలాగైనా ఈ రాత్రి ప్రాణాలతో బయటపడితే చాలు అనుకున్నాను. ఆంజనేయ దండకం చదువుకుంటూ భయంతో వేగంగా బండిని నడుపుతూ అలానే ఆ మహిళను దాటివేసుకొని ముందుకు వెళ్ళిపోయాను. అలా వెళ్తున్న నేను కొంతసేపటికి మా ఇల్లు చేరుకున్నాను. ఇంటి దగ్గర బైకు ఆపి సీటు మీద చూస్తే వెనకాల ఎవరో కూర్చున్నట్టు సీటు మొత్తం తడిగా ఉంది. ముందు అది మంచు వల్ల ఏర్పడిన తడి అనుకున్నాను. కానీ నా షర్ట్ కూడా వెనక వైపు మొత్తం తడిచిపోయి ఉంది. మంచు వల్ల అయితే ముందు వైపు కన్నా వెనక వైపు అంతగా షర్ట్ తడవడం అసాధ్యం. భయంతో ఇంటికి వెళ్ళి పడుకున్నా. కానీ ఆ రాత్రంతా అస్సలు నిద్రపట్టలేదు. ఆ రాత్రంతా అసలు ఎవరు ఆ ఆడమనిషి? ఎన్ని రోజులుగా ఎప్పుడూ ఇలా జరగలేదు. రోజు అదే రోడ్డు మార్గం నుంచి వస్తున్నా, ఇలా ఎప్పుడూ ఏది ఎదురవ్వలేదు అని రాత్రంతా మొత్తం దాని గురించే ఆలోచిస్తూ ఉండగానే తెల్లవారింది. మరుసటి రోజు ఉదయం ఫ్యాక్టరీకి బయలుదేరిన నేను దారిలో ఆ ఆడమనిషి మొదటిసారి కనిపించిన ప్లేస్ దగ్గరలో ఉన్న ఒక టీ షాప్ దగ్గర ఆగాను. ఆ షాప్ అతనితో రాత్రి నాకెదురైన సంఘటన మొత్తం చెప్పాను. కానీ అతను అంతగా ఆశ్చర్యపడకుండానే, అవును సార్, ఆ రోడ్లో అప్పుడప్పుడు అర్ధరాత్రి సమయాల్లో ఒక ఆడమనిషి ఆత్మ కొంతమందికి కనిపిస్తుందని అన్నాడు. అసలు విషయం ఏంటి అని అడగగానే, చాలా సంవత్సరాల క్రితం ఆ రోడ్డు పక్కన ఉన్న బావిలో జ్యోతి అనే ఒక మహిళను ఎవరో హత్య చేసి ఆ బావిలో పడవేశారు. అప్పటి నుండి అప్పుడప్పుడు అర్ధరాత్రిలో ఆ బావి వైపు వెళ్ళే కొందరికి ఆమె కనిపిస్తుంది. కానీ ఆ సమయంలో ఆమెని చూసి అక్కడ ఆగిన వారిని మాత్రం ఆమె ఆ బావిలోకి లాక్కెళ్తుంది అని చెప్పాడు. గత సంవత్సరం రవి అనే మా ఊరి అబ్బాయి అలా ఆమెను చూసి బైక్ ఆపి మరుసటి రోజు ఆ బావిలో శవంలా కనిపించాడని చెప్పాడు. మళ్ళీ ఎప్పుడైనా ఆ దారిలో ఆమె కనిపిస్తే వేగంగా వెళ్ళిపోండి అని చెప్పాడు. అతని మాటలు విన్న నాకు వెన్నులో వణుకు పుట్టింది. ఆ రోజు నుంచి రాత్రి లేట్ అవ్వకుండానే ఇంటికి వెళ్ళిపోయా. ఇంతవరకు మళ్ళీ రాత్రిళ్ళు లేట్ అయినప్పుడు ఆ రోడ్డు పైన నేను అస్సలు రాలేదు. ఇలానే కొందరు వ్యక్తులకు అలా రాత్రిళ్ళు ఎర్రచీరలో ఆమె కనిపించిందని చాలామంది ఆ తర్వాత నాకు చెప్పారు. మీరు కూడా ఆమె కనిపిస్తే ఆగకుండా వేగంగా వెళ్ళిపోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.